ఇందులో ఇక్కడ వరకు, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ వరకు మినుములేసి ఇలా ఫైన్గా పౌడర్ పట్టి జల్లించుకుని ఇందులో వేసుకున్నాను. ఓకే, ఇప్పుడు దీని నిండా రెండు కప్పులు వరిపిండి తీసుకుందాం. ఇలా టూ కప్స్ తీసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ వరకు పుట్నాల పప్పు వేసుకుని మిక్సీ పట్టుకుని పౌడర్ చేసుకుందాం. ఇలా వేపుడు శనగపప్పు, ఇంకొక గుప్పెడు వేరుశనగపప్పు కూడా వేసాను. ఇది ఇప్పుడు మెత్తగా పౌడర్ పట్టుకుందాం. ఇలా జల్లెడ పట్టేసుకుందాం దీన్ని. ఇందులో ఏవి గరుగ్ గరుగ్గా ఏమి తగలకుండా మనకి జల్లెడ పట్టుకుందాం. సో మన పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో నువ్వులు వేసుకుందాం. నువ్వులు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటాయి. ఓకే, ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ ఆఫ్ నువ్వులు అనమాట. వన్ టేబుల్ స్పూన్స్ ఆఫ్ వాము. ఇప్పుడు మనకి పచ్చిమిరపకాయది జ్యూస్ కావాలి. దానికి నేను ఒక ఫోర్ పెద్ద సైజు పచ్చిమిరపకాయలు ఇలా హాఫ్ వాటర్ తీసుకున్నాను. జ్యూస్ రావాలి కదా మనకి, అందుకనమాట. తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుందాం. ఇలా అల్లం వెల్లుల్లిపాయ పచ్చిమిరపకాయ జ్యూస్ రెడీ అయిపోయింది. ఇది స్ట్రెయిన్ చేసేసుకున్నాము. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం. అసలు ఎప్పుడు ఈ పచ్చిమిరపకాయ పేస్ట్ తోటే కారం అనేది సరిపెట్టేస్తాను, కానీ ఈసారి కొద్దిగా కలర్ కోసం నేను వన్ స్పూన్ ఆఫ్ కారం కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇలా ఒక బౌల్ తీసుకుని ఇందులో వాటర్ వేసుకుని బాగా మరగబెట్టుకుందాం. ఇలా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఇందులో రెండు బటర్ క్యూబ్స్ వేస్తాను. ఇప్పుడు ఇందులో ఇదిగోండి బటర్ వాటర్ అనమాట, కాగిపోయింది కదా. ఇది మనం కన్సిస్టెన్సీ పిండి ముద్ద ఎలా తయారైందో చూసుకుంటూ వేసుకోవాలి. అటు జారుడుగా కాదు, మళ్ళీ ఇటు గట్టిగా కూడా కాదు. నాకైతే వాటర్ సరిపోలేదు, సో నేను వాటర్ మళ్ళీ యాడ్ చేసుకుంటున్నాను ఇందులో. ఇప్పుడు పిండిని మంచిగా మంచిగా కలుపుకుందాం, అన్నీ కలిసేటట్టు. సో పిండి మనం కలిపేసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టుకుందాం. ఈ లోపు నూనె వేడి చేసుకుందాము. మినప్పప్పు వేసాం కదండి, మినప్పిండి, దానివల్ల జంతికలు చాలా టేస్టీగా ఉంటాయి. పుట్నాల పప్పు వల్ల గుల్లగా ఉంటాయి. ఇంకా ఇందులో నువ్వులు, వాము ఇవన్నీ వేసాం కదా, ఫ్లేవర్స్ చాలా బాగుంటాయి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎస్పెషల్లీ దీనికి మంచి ఫ్లేవర్ ఇస్తుందండి జంతికలకి. ఆల్మోస్ట్ పిండి రెడీ అయిపోయింది. మినప్పిండి వేసాం కాబట్టి జిగురు ఎక్కువగా ఉంటుంది. సో ఆయిల్తో మనం దీన్ని సరి చేసుకుందాం. ఆయిల్ చేతికి పట్టించుకుందాం. ఇంకా ఇక్కడ జంతికలు కూడా ఉంది కదా, దీనికి కూడా ఆయిల్ రాసుకుందాం. చూడండి, చేతికి ఇలా ఆయిల్ రాసుకున్నాం కదా, ఇలా ముద్ద చేసుకోవాలి. మనం జంతికల్ని డైరెక్ట్గా ఆయిల్లో వేస్తే మన చేతికి కాక తగులుతుంది కాబట్టి మన దగ్గర ఇది ఉంది కదా, దీని మీద ఫస్ట్ జంతికలు వేసేసుకుని ఆ తర్వాత ఆయిల్లో డ్రాప్ చేద్దాం. దీనికి కూడా కొద్దిగా ఆయిల్ అనేది రాస్తున్నాను.
ఇలాగా జంతిక దీని మీద వేసుకుందాం ఫస్ట్, తర్వాత ఆయిల్లో వేసేసుకోవాలి. సో ఆయిల్ కాగిందో లేదో టెస్ట్ చేసుకుందాము. లేదు, ఇంకా ఆయిల్ వేడెక్కాలి. ఆయిల్ కాగిపోయిందండి. ఇంకా ఈ జంతిక అందులో వేసేద్దాం. దీన్ని ఇలా తీసుకుని డైరెక్ట్గా అలా డ్రాప్ చేసేయడం. అది అలా కాగుతూ ఉంటుంది. ఈ లోపు ఇంకోటి రెడీ చేసేస్తాం. మొత్తం నాలుగు జంతికలు వేసాను, ఫ్రై అవుతున్నాయి ఇందులో. ఫ్రై అయిపోయాయండి మన జంతికలు, తీసేసుకుందాం. ఒక్క వాయ రెడీ అనమాట. చూసారా, గోల్డెన్ బ్రౌన్లో వచ్చేసాయి, తీసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఎందుకంటే మినప్పిండి వేసాం కదా అందుకనమాట. అదిగోండి, అలాగే సెకండ్ రౌండ్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడే ఒక టేస్ట్ చేశానండి, టేస్ట్ అయితే బీభత్సంగా ఉంది, చాలా బాగున్నాయండి జంతికలు అయితే. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉండే జంతికలు అండి ఇవి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసాయి. పల్లీలు, పుట్నాలు, ఇంకా మినపప్పు, ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా చాలా గుల్లగా తయారు చేసాయి దీన్ని. ఓకే.